హిందువులు జరుపుకునే అతి ముఖ్యమైన పండుగలలో దసరా పండుగ ఒకటి. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి మొదలు ఆశ్వయుజ నవమి వరకు, అంటే 9 రోజులు దేవీ నవరాత్రులు అని, 10వ రోజున విజయదశమితో కలిపి దసరా అని అంటారు. మరి అలాంటి విజయదశమికి సంబంధించిన కథను ఈ వీడియోలో చెప్పుకుందాం. రాక్షసులలో అతి బలవంతుడైన మహిషాసురుడికి ముల్లోకాలను జయించి రాజ్యమేలాలని కోరిక కలిగింది. అందుకు మహిషాసురుడు మరణం లేని జీవనం కోసం మేరుపర్వతం శిఖరమునకు చేరుకుని బ్రహ్మదేవుని కొరకు ఓం బ్రహ్మదేవాయ నమః అంటూ ఎండా వాన ఆకలి దప్పులు మరిచి ఏళ్ల తరబడి చేసిన ఘోర తపస్సుకి బ్రహ్మదేవుడు ప్రత్యక్షం అయ్యి ఏం వరం కావాలి అని మహిషాసురుణ్ణి అడుగుతాడు. అందుకు మహిషాసురుడు మరణం లేని జీవితమును ఇవ్వమని కోరుతాడు. దానికి అలాంటి వరం ఇవ్వడం అసాధ్యమని చెబుతాడు. అందుకు మహిషాసురుడు సృష్టిలోని ఏ పురుషుడి చేతిలోనూ తనకు మరణం కలగకూడదని వరంను కోరుకుంటాడు. ఎందుకంటే ఏ స్త్రీ తనపై విజయం సాధించలేదని అతని నమ్మకం. అలాంటి వరమును పొందిన మహిషాసురుడు గర్వితుడై ముల్లోకాలను ముప్పుతిప్పలు పెట్టేవాడు. దేవతలతో ఘోరమైన యుద్ధము చేసి వారిని ఓడించి ఇంద్రపదవిని చేపట్టాడు. సాక్షాత్తు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కూడా మహిషాసురుణ్ణి ఏమీ చేయలేకపోతారు. అందుకు త్రిమూర్తులు ఆలోచన చేసి మహిషాసురుడి మరణం ఒక స్త్రీ చేతిలోనే సాధ్యమవుతుందని భావించి అతన్ని ఎదిరించేందుకు శక్తివంతమైన స్త్రీని సృష్టించాలని అనుకున్నారు. ఆ విధముగా త్రిమూర్తులు దివ్య తేజస్సుతో ఆవిర్భవించిన దేవత దుర్గాదేవి. 18 చేతులు కలిగిన ఆ దుర్గామాతకు దేవతలందరూ తమ దగ్గర ఉన్న ఆయుధములను అందించారు. మహావిష్ణువు తన సుదర్శన చక్రమును, శివుడు త్రిశూలమును, బ్రహ్మదేవుడు తన అక్షమాలను కమండలమును, దేవేంద్రుడు తన వజ్రాయుధమును, ఈ విధముగా ఎన్నో గొప్ప ఆయుధములను ధరించిన దుర్గామాత సింహమును వాహనముగా చేసుకుని మహిషాసురుడి మీదకు యుద్ధమునకు బయలుదేరింది. మహిషాసురుడు లక్షల సైన్యంతో యుద్ధమునకు వచ్చాడు. దేవీ వాహనమైన సింహం వారిని చీల్చి చెండాడింది. ముందుగా దుర్గామాత మహిషాసురుడి తరపున యుద్ధమునకు వచ్చిన ఉదద్రుడు, మహాహనుడు, అసిలోముడు, బాష్కలుడు, బిడాలుడులను సంహరిస్తుంది.
తరువాత మహిషాసురుడు ఆసురుడు, సింహరూపం, మానవ రూపములను ధరించి దుర్గామాతతో భీకరముగా యుద్ధము చేసి చివరకు మహిష రూపంలో దుర్గాదేవి చేతిలో మరణిస్తాడు. ఈ సందర్భముగా ముక్కోటి దేవతలు సంబరాలు చేసుకొని దుర్గామాతను మహిషాసురుని మర్దినిగా పూజిస్తారు. ఇదే విజయదశమికి నాంది. ఈ విజయదశమి రోజునాడే శ్రీరాముడు రాక్షసుల రాజైన రావణాసురుణ్ణి చంపి తన భార్య సీతాదేవిని రక్షించుకుంటాడు. మహాభారతంలో పాండవులు అజ్ఞాతవాసము విజయదశమి రోజుతో ముగిసి పాండవులు తిరిగి రాజ్యానికి చేరుకుంటారు.